మనుషులం కదా, ఈవేళ ఉన్న స్థాయి కంటే రేపు కొంచెం పైకి వెళ్ళాలని అనుకుంటామా అనుకోమా? రేపు 20 రూపాయలు సంపాదించాలనుకుంటాం. మరి ఓ ఏడాది అయిన తర్వాత 200 రూపాయలు సంపాదించాలనుకుంటాం. అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతూ ఉంటుంది కదా. అంచేత నువ్వు ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటావు కదా, ఎదగాలని కోరుకుంటే ఏం చేయాలయా అని అడిగారు. నీ మనస్సుని తిరగవేవయా అన్నాడు. నీ మనస్సుని కనుక తిరగవేశావా, కోరికల వెనకాతల నీవు పరుగులు పెట్టాల్సిన అవసరము లేకుండా కోరికలు నీ వెంట పరిగెట్టేటట్టు అవుతావా? ఏది మంచిదండి? కోరికల వెనకాతల మనం పరుగులు పెట్టడం మంచిదా? మన వెనక కోరికలు పరుగులు పెట్టడం మంచిదా? ఏది మంచిది? మనం కోరికల వెంట పరిగెట్టాలా, కోరికలు మన వెంట పరిగెట్టాలా? కోరికలు మన వెంబడి రావాలి తప్ప మనం కోరికలు వెంబడి పెడితే అవి ఎక్కడ దొరుకుతాయి?